Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే అర్థమవుదండి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ నెక్, హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలాగ ఫిట్టింగ్ రావాలనేది వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నానండి. చూడండి, ఫ్రంట్ డాట్స్ కప్స్ పెట్టినట్టు నీట్గా చాలా నీట్గా వస్తాయండి. అలా రావాలంటే ఎలా కుట్టాలి అంటే అవన్నీ కూడా వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనము చెస్ట్ డౌన్ డాట్ అనేది వేసుకోవాలండి. మీకు షేప్ అనేది బాగా రావాలి, కప్స్ పెట్టినట్టు రావాలి అనుకుంటే కింద డాట్ అనేది త్రీ ఇంచెస్కి వేయండి. వాళ్ళకి షేప్ కావాలి అంటే త్రీ ఇంచెస్ వేయండి మీరు. అలాగే క్రాస్ కటింగ్ తీయండి. క్రాస్ కటింగ్ చేసి మీరు డాట్ అనేది కింద నుంచి త్రీ ఇంచెస్కి వేస్తే మీకు కప్పు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అందులో అయితే మీకు ఏ డౌటు లేదు. ఒకవేళ వాళ్ళకి షేప్ ఎక్కువ అవసరం లేదు అంటే, లేదు సన్నంగా ఉన్నారు బాగా అన్నా సరే మీరు టూ లేదా టూ అండ్ హాఫ్ డాట్ అనేది పెట్టండి. బాగా సన్నగా ఉంటే టూ ఇంచెస్ పెట్టండి, లేదు పర్వాలేదు అనుకుంటే టూ అండ్ హాఫ్ పెట్టండి. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే షేప్లు కుట్టిన తర్వాత షేప్ బెల్ట్ మీద పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకొని రావాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కింద చెస్ట్ డౌన్ డాట్ ఏదైతే ఉందో అది ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసుకొని మడత పెట్టేసి అది మొత్తం కుట్లోకి వెళ్ళకూడదు అనమాట. చిన్నది మనకి స్టిచ్చింగ్ ఎక్కడుందో అది మాత్రమే కుట్టు లోపలికి వెళ్ళాలి. మొత్తం వెళ్తే అది షేప్ అనేది కొంచెం ఎక్కువ తేడాగా ఉంటుంది అన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు ఫోల్డ్ చేసి మీరు కుట్టు అనేది కుట్టుకుంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, పావించుకు మాత్రమే నేను ఫోల్డింగ్ అనేది కుట్టులోకి వెళ్ళింది, మిగతాది మడత పెట్టేశాను లోపలికి. ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది నేను పావించి లోపలికి కట్ చేసి కుడుతున్నాను. ఎందుకు అంటే సారీ కటింగ్ అనేది చేస్తున్నాను. దేనికి అంటే యూ షేప్లా మనకి రౌండ్ బాగా తిరగాలంటే మనము నెక్ డీప్ దగ్గర ఒక పావించి మనం మార్క్ చేసిన దానికన్నా ఒక పావించి లోపలికి మార్క్ చేసుకొని నెక్ అన్నది కట్ చేసుకుంటే యూ షేప్ అయితే చాలా నీట్గా వస్తుందండి.
ఒకసారి ట్రై చేయండి, మీకు యూస్ఫుల్ అయిన టిఫిన్ టిప్పేనండి. చాలామందికి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తెలియవు ఇలాంటివన్నీ, ఎందుకంటే మేము కూడా నేర్చుకొని ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళమే కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలాంటివన్నీ తెలియదు అన్నమాట. ఒకవేళ తెలిసిన సరిగ్గా స్టిచ్చింగ్ నేర్పే వాళ్ళు కొంతమంది బాగా నేర్పుతారండి, అసలు అందులో ఏ డౌటు లేదు. నేనైతే పక్కగా చెప్తాను, మాకు నేర్పించిన మేడం అయితే చాలా బాగా నేర్పారండి. ఇంకొంతమంది ఏంటంటే మొత్తం నేర్పేస్తే ఇంకా రారు స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి అన్నట్టు నేర్పుతారండి. అలాంటి వాళ్ళు కూడా నేను చూశాను, అందుకని చెప్పి నేనైతే చెప్తున్నానండి. నేను ఎవరిని ఇది అంటే ఇలా అని నేను అనట్లేదు, కాకపోతే ఒక్కొక్కరు అలా ఉంటారు, ఒక్కొక్కరు ఇలా ఉంటారు. కొంతమంది చాలా తక్కువ టైంలో ఈజీగా నేర్పేస్తారండి బాబు. ఎలా అంటే మనం నేర్చుకునేది తక్కువ టైం అయినా సరే మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనకు నేర్పుతారు. చాలామంది అలా నేర్పుతారు. కొంతమంది ఎక్కడో ఉంటారు కదా అలాంటి వాళ్ళు, అలా అనమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజు నేను ఏం చేశానంటే ఐరన్ చేసే టైంకి, కటింగ్ చేసే టైంకి కరెంట్ పోయింది, అందుకని చెప్పి నేనైతే ఐరన్ చేయలేదు. మీకు ముడత ముడతల్లా కనిపిస్తుంది కదా. నైంటీ నైన్ పర్సెంట్ ఐరన్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నేనైతే దీనికి హమ్మింగ్ లేకుండా బ్యాక్ నేను ఎంతైతే ఖర్చుకు పెట్టానో ఫోల్డింగ్కి అది ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి లోపలికి తిరిగేసి కుట్టేశానండి. అది సింగిల్గా ఒక వీడియో అయితే చేస్తాను నేను, ఎలా కుట్టాలి ఏంటి హమ్మింగ్ లేకుండా బ్యాక్ నడుము అనేది. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి నెక్ పార్ట్ ఏదైతే ఉందో అది ఖర్చు అంతా కట్ చేసేయాలి. ఒరిజినల్ పార్ట్ని కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం కటింగ్ చేసేటప్పుడు నెక్ అనేది ముందు కట్ చేసేయకూడదండి. మనం మార్క్ చేసుకొని ఉంచుకొని మనం ఎప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తామో అప్పుడే నెక్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఏమవుద్దంటే మనం వెంటనే కుట్టేసామనుకోండి పర్వాలేదు. ఒకవేళ ఒక టూ త్రీ డేస్ అయిపోయింది అనుకోండి కుట్టకుండా, టైలర్స్కి ఎలాగా సంగతి తెలిసిందే కదా, మనం ఏం చేస్తాం కుట్టేద్దామని కట్ చేస్తాం. కానీ ఏదో ఒక పని ఉంటుంది. ఇంట్లో పని చేసుకునే వాళ్ళమంటే ఇంట్లో ఎంత పని ఉంటుందో నాకు కూడా తెలుసండి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు కట్ చేసి ఇప్పుడే కుట్టేద్దామని చాలా ఇంట్రెస్ట్గా అనుకుంటాం, కానీ ఈలోపు ఏదో ఒక పని చూస్తాము, ఆ పని కాస్త వెళ్ళిపోతాము, ఇది వదిలేస్తాం అన్నమాట. అర్జెంట్ అయితే తప్ప వెంటనే కుట్టము. అలాంటప్పుడు ఏమవుద్దంటే నెక్ అనేది సాగిపోతుంది అన్నమాట. మనం కటింగ్ చేసినప్పుడే నెక్ కూడా కట్ చేసేస్తే మెడ అనేది సాగిపోద్ది. సాగిపోతే ఏమవుద్ది, జబ్బలు జారిపోతాయి, మెడ బ్రాడ్ ఎక్కువైపోద్ది. అందువల్ల మీరు ఏం చేస్తారంటే బ్యాక్ నెక్ మాత్రం కుట్టేటప్పుడే కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యాక్ డాట్స్ అవి అన్నీ కూడా వేసాను. త్రీ అండ్ హాఫ్ వేసుకోండి బ్యాక్ డాట్స్. ఇదైతే ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి. నేను ఆల్రెడీ మీకు వీడియోస్లో చెప్పాను కదా, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు స్టిచ్చింగ్కి బ్లౌజులు ఇచ్చింది ఆవిడవి. నాకైతే అస్సలు కుట్టడానికి అవ్వలేదు. పాపం చాలా అడుగుతున్నారు కుట్టివ్వు పావని, కుట్టివ్వు పావని అని. అందుకని ఇంకెలా అయినా పాపం ఆవిడకి కుట్టేసి ఇచ్చేయాలని అయితే కుడుతున్నాను. అయితే అప్పుడు ఇచ్చిన కొల బ్లౌజ్ ప్రకారం కుడితే ఆవిడకి అస్సలు సరిపోదండి. ఆవిడని చూసే నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టి కుట్టాను. ఆ ఖర్చు పెట్టడం వల్ల ఏంటంటే నేనైతే సేఫ్ అయ్యానండి. చూస్తున్నారు కదా, ఇలాగా షోల్డర్లు కరెక్ట్గా అతుక్కోవాలి. షోల్డర్ అతికేటప్పుడు చూసుకోవాలండి, మెడ రెండు ఒకే సైడ్ వస్తున్నాయా లేదని చూసుకోవాలి. ఒక్కోసారి పొరపాటున ఏమవుద్దంటే ఒక భాగం తీసుకెళ్ళి మెడ వైపు కుట్టేస్తాం, అది చూసుకోండి. చూసారు కదా కప్స్ అనేవి ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. ఇవైతే బుట్ట హ్యాండ్స్ పెడుతున్నానండి. ఆవిడ బుట్ట చేతులు బుట్ట చేతులు అంటది ఎప్పుడు కూడా, నాకు బుట్ట హ్యాండ్స్ కుట్టచ్చు కదా, బుట్ట పెట్టచ్చు కదా చేతులు అని చాలాసార్లు అడుగుతుంది. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇప్పుడు ప్రస్తుతానికి మూడు బ్లౌజులు అయితే కుట్టానండి. మూడు కూడా బుట్ట హ్యాండ్సే పెట్టేస్తున్నాను. చాలా బాగా వచ్చింది బుట్ట హ్యాండ్స్ అయితే. మీకు స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో పెట్టాను. ఆవిడకి ఆ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఆ బ్యాక్ అలాగే హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చాయి, చాలా బాగుంది కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఆ విషయం ఆవిడే చెప్పింది. మీరు కుట్టింది మీరే పొగిడేసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, కాదండి, కస్టమర్ ఫీలింగే అది. చూస్తున్నారు కదా, ఆవిడైతే హ్యాండ్స్ చాలా చిన్న పెట్టుకుంటుందండి బాబు. ఎంత చిన్నవంటే three and half three inches అంత చిన్నవి పెట్టుకుంటుంది. అంత చిన్నవి పెట్టుకుంటే బుట్ట హ్యాండ్స్కి అస్సలు బాగోవని చెప్పి నేను సిక్స్ ఇంచెస్ పెట్టి బుట్ట హ్యాండ్స్ అయితే కుడుతున్నానండి. ఒకటైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, అదైతే మాత్రం ఒకటి ఫస్ట్ కుట్టి అది వేసుకొని చూడమన్నాను, అది వేసుకొని చూసింది. సైజ్ అది కరెక్ట్గా సరిపోయింది అన్నాక అప్పుడు మిగతావి కుడుతున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా ఆవిడకి ఒళ్ళు వచ్చేసింది అనమాట. అప్పుడు ఇచ్చిన బ్లౌజ్ ఇప్పుడు సరిపోదు, అందుకని చెప్పి ఫస్ట్ ఒకటి కుట్టి అది కట్ కరెక్ట్గా ఫిట్ అయిన తర్వాత నేను కుట్టిన బ్లౌజ్ ప్రకారమే కటింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కదా, చిన్న చిన్న కుర్చీలు పెట్టుకొని వస్తున్నాను. త్రీ ఇంచెస్ పెట్టానండి, త్రీ త్రీ సిక్స్ ఇంచెస్ అనమాట. మొత్తం టోటల్గా కుర్చీలకి త్రీ సిక్స్ ఇంచెస్ పెట్టాను. చాలా చిన్న కుర్చీలు రెండు ఫింగర్స్తో ఇలా చిన్న చిన్న పెట్టుకుంటూ చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా నీట్గా వస్తుంది అలా మీరు పెట్టుకుంటే.
త్రీ బుట్టకి పొడుగు మనం సిక్స్ ఇంచెస్ పెడుతున్నాం కదా, అప్పుడు చంక కాసి ఎంత తీయాలనుకున్నారు, ఇటు ఇటు త్రీ ఇంచెస్ తీయండి, లేదా టూ అండ్ హాఫ్. మీరు అలాగా three three and half three sorry three inches లేదా టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే బుట్ట అనేది మీకు బాగా షేప్ అనేది వస్తుందండి. మీరు హ్యాండ్స్ సిక్స్ ఇంచెస్ పెట్టేసి చంక వైపు ఫోర్ ఇంచెస్ పెట్టేశారనుకోండి, ఆ బుట్ట అనేది బాగా రాదు. మీకు బుట్ట బాగా రావాలంటే సిక్స్ ఇంచెస్ పెట్టినప్పుడు హ్యాండ్స్ పొడుగు చంక సైడ్ హ్యాండ్స్కి టూ అండ్ హాఫే పెట్టండి, ఓకేనా? అలా పెట్టుకుంటే మీకు బుట్ట మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. అందులో ఈ చిన్న హ్యాండ్స్ బుట్ట అయితే సూపర్గా వస్తుందండి. చిన్న చిన్న కుర్చీలు పెట్టి ఇలాగ కానీ కుట్టారంటే చాలా బాగా వస్తుంది. కనిపిస్తుంది కదా చూడండి బుట్ట ఎంత బాగా వచ్చిందో. ఆవిడ వేసుకుంటే మాత్రం అండి చాలా బాగుంది బుట్ట చేతులు ఆవిడకి ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి బాబు బ్లౌజ్ అయితే. చూస్తున్నారు కదా, ఇలా రెండో సైడ్ కూడా బుట్ట అనేది మనం పెట్టేసుకుంటే హ్యాండ్స్కి నీట్గా వస్తుంది. ఇలా పెట్టిన తర్వాత రెండు కూడా సమానంగా పెట్టుకొని హ్యాండ్స్ ఫోల్డింగ్ అనేది చేసుకొని మనము చిన్న డాట్ పెట్టుకోండి. కరెక్ట్ సెంటర్ పాయింట్కి చిన్న డాట్ పెట్టుకొని మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. నేను ఎప్పుడు కూడా మధ్యలో నుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తాను. కాకపోతే ఇది కరెక్ట్గా హ్యాండ్స్ కొలత అనేది తీసేసుకున్నాను కాబట్టి స్టార్టింగ్ నుంచే పెట్టి కుట్టుకొచ్చేస్తున్నానండి. మీరైతే స్టార్టింగ్ నుంచి కాకుండా సెంటర్ పాయింట్ నుంచి కుట్టుకోండి. ఎందుకంటే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా మనం కటింగ్ అనేది చేయకపోతే కొలతలు సరిగ్గా రావన్నమాట, పొడుగు పొట్టిగా అలా వస్తుంటాయి. అందుకని మీరు సెంటర్ పాయింట్ ఎక్కడైతే ఉందో అది షోల్డర్ దగ్గర పెట్టి షోల్డర్ దగ్గర నుంచే కుట్టు అనేది వేసుకోండి. అలా కుట్టుకుంటే మీకు కరెక్ట్గా హ్యాండ్ సెంటర్ పాయింట్ అనేది షోల్డర్ దగ్గరికి వస్తుందండి. కుట్టుకున్న తర్వాత ఏమైనా చిన్న చిన్న ఖర్చులు అవి ఉంటే అవి అయితే కటింగ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అలాగే రెండో సైడ్ కూడాను సేమ్ అలాగే కుట్టేయండి. కుట్టిన తర్వాత రెండో స్టిచ్ మాత్రం ఖచ్చితంగా వేయండి. రెండో స్టిచ్ వేస్తేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు ఒకటే కుట్టేసి కుట్టేసి ఇచ్చారనుకోండి, ఒకసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి రెండోసారి రాడు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి ఉతికేసరికి కుట్లు అనేవి మ్యాక్సిమం ఊడిపోతాయి. రెండు కుట్లు వేస్తేనే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా రెండు కుట్లు వేయండి. మనం రెడీమేడ్ డ్రెస్సులు కొంటాం కదా, అవి ఏంటి ఒక్కొక్క కుట్టే ఉంటుంది. మనం రెండు వేలు పెట్టుకున్నా వంద రూపాయలు పెట్టుకున్నా ఎంత పెట్టుకున్నా సరే రెడీమేడ్ వాటికి ఒక్కొక్క స్టిచ్చింగే ఉంటుంది. అదేమొద్ది మనం ఒకసారి వేసేసరికి రెండు సార్లు వేసేసరికి కుట్టు అనేది ఊడిపోద్ది అనమాట. అందుకే డబుల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వెయ్యండి. వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇదైతే నేను లోడింగ్ చేస్తున్నాను. చిన్న పీస్ పీసులా వస్తుంది. అలా వేసుకుంటే చిరాకు ఉంటుంది కదా, అందుకని చెప్పి వాళ్ళు ఏం చెప్పరు, నేనే ఆ బ్లౌజ్ తగ్గట్టు ఎలా కుడితే బాగుంటుందో అలా కుట్టుకొచ్చేస్తాను. లోపల సైడ్ నుంచి కాకుండా బయట సైడ్ మనకు ఒరిజినల్ పార్ట్ ఏదైతే ఉందో అటు రెండు పెట్టి లోడింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, లోడింగ్ చేసి తిరగేసి మనము కుట్టు అనేది కుట్టుకొని రావాలన్నమాట. ఇలా కుట్టడం వల్ల మనకి కొంచెం క్లాత్ అనేది లోపల మనకి చిరాకుగా ఉండదు. అలాగే చంక దగ్గర ఖర్చులు ఏవైతే ఉన్నాయో హ్యాండ్స్ ఖర్చులు అవి పై వైపే ఉండాలండి, కింద వైపు కాదు. చూస్తున్నారు కదా వీడియోలోని, పై వైపు ఉండేలాగా మనము రెండు కూడా సమానంగా పెట్టుకొని కుట్టుకు రావాలండి. అలా పెట్టు కుడితే మనకి కరెక్ట్గా ప్లస్ షేప్ అనేది చంకలో చంక దగ్గర వస్తుందండి. ఇది కూడా మీకు బాగా యూజ్ అవుతుందండి టిప్ అనేది. చూస్తున్నారు కదా, రెండో హ్యాండ్కి కూడా నేను ఖర్చులు అయితే వేస్తున్నాను, కుట్లు అయితే వేసుకొచ్చేస్తున్నాను. టూ ఇంచెస్ అయితే ఖర్చులు పెట్టానండి. ప్రతి జాకెట్కి టూ ఇంచెస్ ఖర్చులు అయితే పెడతానండి. అలా పెట్టడం వల్ల మనము ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మీకు కొలతలు సరిగ్గా రాక ఖర్చులు తక్కువ పెట్టేశారనుకోండి, కటింగ్ తప్పు చేశారనుకోండి, ఆ ఖర్చు ఉంటే మీరు ఇప్పుకోవడానికి అవుద్ది అనమాట. అందుకని ఖచ్చితంగా రెండు ఇంచులు పెట్టుకోండి. ఒకవేళ వాళ్ళు లావైనా ఇప్పుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా ప్లస్ షేప్ ఎంత బాగా వచ్చిందో హ్యాండ్స్ దగ్గర. అలాగే మెడ ముక్కలు, మెడ హమ్మింగ్ చేయడానికి ముక్కలు అనేవి కట్ చేసి కుడతాం కదా, అవైతే నేను ఇలాగనే కట్ చేసి కుట్టేస్తానండి. పావించి మాత్రమే ఫోల్డింగ్కి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకొస్తాను, ఎక్కువ పెట్టనండి. ఎందుకంటే హమ్మింగ్కి ఎంత సన్నగా పెడితే అంత నీట్గా వస్తుందండి. హమ్మింగ్ వల్లే జాకెట్ అందమంతా ఉంటుంది. మనం ఎంత బాగా హమ్మింగ్ చేస్తే అంత బాగా కూడా మనకి జాకెట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. కాకపోతే నేను ఈ జాకెట్కి ఏం చేస్తున్నానంటే తనకి హమ్మింగ్ అనేది ఎక్కువ రోజులు ఉండదన్నమాట. అందువల్ల నేను ఏం చేస్తున్నానంటే ఈ బ్లౌజ్కి మాత్రమే ఒక బ్లౌజ్కి మిషన్ కుట్టు వేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇందులోని green colour blouse already stitching చేసి మీకు ఫోటో పెట్టాను కదా స్టార్టింగ్లో, దానికి హమ్మింగ్ చేసాను, చూసుంటారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. అందుకనే దీనికి మిషన్ కుట్టు వేసేస్తున్నాను. హమ్మింగ్కి క్లాత్ అతికిన తర్వాత చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని దాన్ని పావించి ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకొని అయితే వచ్చేయాలండి. మాకు పొద్దు పొద్దున్న అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. అలాగే నైట్ పన్నెండు అయినా సరే సేమేనండి. మా రోడ్డు కొంచెం పెద్దగా ఉంటుందా, లారీలు వ్యాన్లు ఆటోలు చాలా ఎక్కువ వెళ్తే కూరగాయల బళ్ళు అయితే అసలు చెప్పక్కర్లేదండి. తెల్లవారు ఐదు నుంచే స్టార్ట్ అయిపోతుంది. నాకు వీడియోలో మీరు వింటూ ఉంటే అయ్యే వాయిస్లు వస్తాయి, టమాటాలు ఉల్లిపాయలు అనుకొని. నాకు వీడియోలో వాయిస్ ఇవ్వడమే అవ్వదు. పోనీ వాళ్ళెవరూ రాలేదంటే మా ఆయన మా పాప కొట్టుకొని వాళ్ళిద్దరు అరుచుకొని ఉంటారు.
చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి, మీరు ఫీల్ అవ్వకండి. వీడియో నేను చెప్పింది మాత్రమే మీరు వినండి, పక్క నుంచి వచ్చిన సౌండ్లు ఏమి వినకండి. మనకి చూస్తున్నారు కదా, ఉక్సు పట్టి అయితే ఇలా కుట్టుకోవాలండి. లోపల నుంచి అంటే లైనింగ్ వైపు పెట్టి మనము ఉక్సు పట్టీకి కాదు సారీ కాజా పట్టి అనేది కుట్టుకోవాలండి. ఉక్సు పట్టీకి ఒరిజినల్ సైడ్ ఎటైతే ఉందో అటు సైడ్ పెట్టి కుట్టుకోవాలండి. అలా కుట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉక్సు పట్టీకి ఒరిజినల్ పార్ట్ సైడ్ పెట్టి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కింద నుంచి చిన్నది కుచ్చిలా పెట్టండి. కుచ్చిలా పెడితే మనకి ఉక్సు పట్టి షేప్ అనేది చాలా బాగా తిరుగుతుంది. ఇలా పైనుంచి ఒక కుట్టేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్కి, వన్ ఇంచ్ కూడా కాదు, ముప్పావు ఇంచుకి వచ్చేలాగా మొత్తం ఫోల్డ్ చేసుకొని దాని మీద కుట్టు అనేది వేసుకొని రండి. ఇలా చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపించిన విధంగా నీట్గా కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఉక్స్ పట్టికి ఒరిజినల్ పార్ట్ పై నుంచి పెట్టి కుట్టాలి, కాజా పట్టికి లైనింగ్ వైపు పెట్టి కుట్టాలి. చూస్తున్నారు కదా, నీట్గా వచ్చింది చూసారా. నేనైతే ముప్పావు ఇంచుకి మరీ కా ఉక్సు పట్టి అయితే ఎక్కువ పెట్టనండి. ఉక్సుకి మనకి ఎంతైతే సరిపోద్దో అంతే పెడతాను, దాని మీద కొంచెం ఎక్కువ పెడతాను. ఇలా కుట్టుకొని వస్తే, ఇలా అయితే మీరు కుట్టేటప్పుడు కుట్టే వాళ్ళు కొత్తగా నేర్చుకోవడం అయితే ఇలా నేర్చుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.